పవిత్ర గోదావరి చెంతన దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు సంకల్పంతో రూపుదిద్దుకున్న అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా స్వామివారి ఆభరణాలతో తిరువాభరణ మహోత్సవం నిర్వహించబోతున్నారు. శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం ధర్మకర్తలు జక్కంపూడి విజయలక్ష్మి, చల్లా శంకర్రావు, పొలసానపల్లి హనుమంతరావు తదితరులు ఆలయ ప్రాంగణంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ తన భర్త రామ్మోహన్ రావు సంకల్పంతో రూపుదిద్దుకున్న అయ్యప్ప ఆలయం ఎక్కడలేని విధంగా జీవనది గోదావరి చెంతన ఉండడం గొప్ప విషయమన్నారు. శబరిమలై అయ్యప్ప సన్నిధి తరహాలో ఇక్కడ కూడా కార్యక్రమాలు చేస్తున్నామని, ముఖ్యంగా సంక్రాంతికి తిరువాభరణ మహోత్సవం, జ్యోతి దర్శనం కూడా జరిపిస్తున్నామని ఆమె గుర్తు చేశారు. జనవరి 14న ఉదయం ప్రకాష్ నగర్లోని తమ నివాసం దగ్గర తిరువాభరణాలకు పూజలు నిర్వహించి మధ్యాహ్నం 2:15 ప్రకాష్ నగర్ దానవాయిపేట బైపాస్ రోడ్లోని బల్ల సత్యనారాయణ స్వామి, రాధామాధవి దంపతుల ఇంటి నుండి తిరువాభరణాలతో ఊరేగింపు నిర్వహించనున్నట్లు విజయలక్ష్మి చెప్పారు. కేరళ పంచరి మేళం వాయిద్యాలు, కోలాటం, డోలు సన్నాయి, మేళతాళాలు, మాలాధారులైన స్వాములతో ఊరేగింపు బయలుదేరుతుందని తెలిపారు. Jampeta, Nandam, Ganiraju junction, Kambala Cheruvu, Jakkampudi Chowk, Devi Chowk, Lakshmivarapeta, Kotagummam main road, deluxe centre, Visweswara Swamy ఆలయం మీదుగా సాయంత్రం 6 గంటలకు అయ్యప్ప ఆలయానికి చేరుకుంటారని వివరించారు. తిరువాభరణాలు 6:15 అలంకరిస్తారని, అనంతరం దర్శనం 6:45 మకర జ్యోతి దర్శనం ఉంటాయని వివరించారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు. పుష్కరాల నాటికి మరిన్ని హంగులు సమకూర్చి ఈ ఆలయాన్ని అందరూ సందర్శించేలా తీర్చిదిద్దనున్నట్లు విజయలక్ష్మి చెప్పారు.
సహస్రనామాల్లో కూడా గోదావరి తట స్థిర నివాసే అని చెప్పేసి ఒక నామం ఉంటుంది. అంచేత గోదావరి పక్కన ఉన్నటువంటి దేవాలయం మనది. ఎక్కడా కూడా దేవాలయాలు ఊళ్ళల్లో ఉన్నాయి లేదా వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నాయి తప్ప జీవనది ఒడ్డున పక్కన ఉన్నటువంటి దేవాలయం మన ఈ శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రానికి సంబంధించినటువంటి ఈ ఆలయం మాత్రమే అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకోవడానికి గర్వపడుతున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. శబరిమలలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు మన అక్కడ నిర్వహించబడతాయో, ఏ రకమైనటువంటి పూజాధికారులు ఉంటాయో అదేవిధంగా ఇక్కడ కూడా మనం వాటిని పాటిస్తూ ఇక్కడ కార్యక్రమాలు పూజలు చేయటం జరుగుతుంది. ఈ రోజున మనం ఎక్కడ చూసినా చెప్పుకునేది ఏంటంటే మకర సంక్రాంతికి జ్యోతి దర్శనంగా జ్యోతిగా దర్శనమిస్తారు ఇస్తానని చెప్పి అయ్యప్ప స్వామి వారు చెప్పారు అని చెప్పేసి మనం చదువుకునేటటువంటి అయ్యప్ప చరిత్రలో కనిపిస్తుంది. శబరిమలలో మనకి 14వ తారీఖుని ఈ మకర జ్యోతి ఉత్సవం కానీ తిరువాభరణాలు కానీ, అంటే జ్యోతి ఉత్సవం రోజునే స్వామివారికి ఈ తిరువాభరణంలో పందళ రాజవంశీకులు తీసుకొచ్చి అలంకరించడం జరుగుతుంది. అంచేత వాళ్ళని మనం శబరిమల పద్ధతుల్ని పాటిస్తున్నాం కాబట్టి యాక్చువల్గా మనం 14వ తారీఖునే అంటే భోగి రోజునే ఈ తిరువాభరణాలు తీసుకురావటం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం ఈ తిరువాభరణాల్ని మా ట్రస్టీల్లో ఒకరైనటువంటి బాల సత్యనారాయణ గారు తీసుకురావటం జరుగుతుంది. ముందుగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి స్వగృహం దగ్గర ఈ పూజా కార్యక్రమాలు అంటే మా ఇంటి దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడి నుంచి బండ సత్యనారాయణ గారి ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. బండ సత్యనారాయణ గారి ఇంటి దగ్గర నుంచి ఏదైతే జక్కంపూడి చౌక్లో రామ్మోహన్ రావు గారి స్టాట్యూ ఉందో అక్కడికి తీసుకొచ్చి ఆయన శిరస్సు మీద ఒకసారి ధరింపజేసాక ఈ ప్రొసెషన్ కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకి దేవి చౌక్లో అమ్మవారి దగ్గర ప్రతి సంవత్సరం అక్కడ హారతి ఇప్పించడం, అక్కడి నుంచి ప్రారంభమయ్యి మన మెయిన్ రోడ్లో ఎమ్మెల్యే మోహన్ రావు గారు షాప్ దగ్గర కాసేపు అందరూ కూడా రిలాక్స్ అయ్యి కొంచెం తేనీరు కానీ శంకరరావు గారు చెప్పినట్టు ఆయన ఏదో ఒకటి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ విజయదశమి రోజుని నుంచి సంక్రాంతి రోజు వరకు కూడా ఇక్కడ స్వాములందరికీ భోజనాలు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా విషయం ఏంటంటే గతంలో కొద్ది రోజులు అంటే గుడికి విరాళం కావాలి, ఇది సీజనల్ టెంపుల్, రెగ్యులర్గా అయ్యప్ప స్వామి గుడిలో భక్తులు ఎక్కువ కింద మీద పడుతూ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించుకోవడం కోసం చూస్తూ ఉంటారు. గతంలో లేటుగా వచ్చినటువంటి భక్తులు కొంతమంది విరాళం కింద ఆ భోజన టికెట్ ఖరీదిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు మొత్తం భక్తులు ఏ టైంకి వచ్చినా వాళ్ళందరికీ కూడా ఏ మాల వేసుకున్నా అది శివమాల అవ్వచ్చు, సాయిబాబా మాల అవ్వచ్చు, వెంకటేశ్వర మాల, గోవింద మాల అవ్వచ్చు, నరసింహస్వామి మాల అవ్వచ్చు, ఏ మాలైనా కూడా ఇదేదో టోకెన్ పెట్టి వ్యాపారం చేద్దాం అనేటటువంటి ఆలోచన మాత్రం కాదు. మేము రోజు 1000-1200 మంది స్వామిని భోజనం పెడితే ఇక్కడ టోకెన్లు తీసుకునే వాళ్ళు 100-150 ఉంటారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి గౌతమి ఘాట్లో ఉన్నటువంటి గుళ్ళన్నీ తిరిగి ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. వచ్చిన వాళ్ళని వెళ్ళిపోమని లేకే శంకరరావు గారు చెప్పినట్టు ఆ ఇదికి ఇది చేసి పెట్టడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ తిరువాభరణ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం చేసేటటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. ఆ కార్యక్రమం ఈ 14 సంవత్సరాలుగా నిరాటంకంగా కొనసాగుతూనే వస్తుందని చెప్పేసి కూడా మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఇక్కడ శబరిమలై గురించి చెప్పవలసినటువంటి అవసరం ఎందుకు వస్తుందంటే, శబరిమలలో పందళ రాజులు ఈ తిరువాభరణం తీసుకెళ్తున్నప్పుడు.